Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల్లోని అంకాలమ్మ గుడి వద్ద బ్రహ్మాండమైన ఆకు దోశ పెద్ద గిరాకీ. ఎంతో మంది ఇక్కడికి వచ్చి ఆకు దోశను స్పెషల్ ఆకు దోశగా వేపించుకొని తిని వెళ్తూ ఉంటారు. ఈ ఆకు దోశ పులివెందుల్లో సంచలనం సృష్టిస్తూ ఉంది ఓ హోటల్లో. ఈ హోటల్ ముఖ్యంగా పార్నపల్లె రోడ్డులోని అంకాలమ్మ గుడి వద్ద ఉంది. చూద్దాం రండి ఈ ఆకు దోశ యొక్క విశిష్టత ఏమిటో. ఏమేమి వేస్తారమ్మా దోశలో?
పాలకూర, కోయిటాకు, శనక్కాయల పొడి, పప్పుల పొడి, తెల్లవాయి పొడి, కొబ్బరి పొడి, కారం పప్పుల పొడి, ఐటమ్స్ అన్ని వేస్తా. మసాలా.
రోజుకి ఎన్ని వేస్తారమ్మా అందాజు?
రోజుకి వస్తాయి సుమారుగా 20, 40 దోశ, 50 దోశలు వస్తాయి. చేస్తా.
ఒక్కొక్కటి ఎంతమ్మా దోశ?
50 రూపాయలు.
50 రూపాయలా? ఏమ్మా ఆకు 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 ఎక్కడి నుంచి తెస్తారా? ఆకు
ఆకు
ఎక్కడి నుంచి తీసుకుని వస్తారు?
ఆకు మార్కెట్ లో తీసుకొస్తా.
అంటే డైలీ దొరుకుతుంది ఆకు?
డైలీ దొరుకుతుంది.
డైలీ దొరుకుతుందా?
డైలీ.
ఇదేనమ్మా మీరు వాడేది ఆకు అంటే?
ఆకు అవే.
ఇవేనా? కారం పొడి వేస్తుంది.
తెల్లవాయి పొడి,
తెల్లవాయి పొడి,
కారం పప్పుల పొడి, పప్పుల పొడి, శనక్కాయల పొడి,
కారం, శనక్కాయల పొడి అంటే వేరుశనగ పొడి,
వేరుశనక్కాయ, మామూలు పప్పుల పొడి,
మామూలు పప్పుల పొడి,
మసాలా,
మసాలా
అంతే.
పార్సల్కు రెడీ.
Parcel ready.
చూశారుగా ఇప్పుడు వేసిన ఆకు దోశ తీరు ఏ విధంగా ఆకు దోశ వేస్తారు. ఆకు దోశను చాలా మంది పార్సల్ రూపంలో తీసుకువెళ్తారు. కొంతమంది ఇదే హోటల్ వద్ద తింటూ వెళ్తూ ఉంటారు. ఈ ఆకు దోశ కోసం చాలా మంది పులివెందుల ప్రజానీకం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇదే ఆకు దోశ తయారు చేసే అంకాలమ్మ గుడి వద్ద ఉన్న ఓ హోటల్.